హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియోలో నా డైలీ రొటీన్ చూపించాలనుకుంటున్నాను. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను చేసే పని, స్కూల్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చాక ఇంటి దగ్గర ఏం చేస్తాను, ఇదంతా కూడా చూపించాలి అని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నేనైతే రోజు మార్నింగ్ 5:30, 6 కలగా లేస్తానండి. కార్తీక మాసం కాబట్టి 4కే లేచేదాన్ని. ఇంకా కార్తీక మాసం కాకపోతే 5:30, 6 లేస్తాను. లేచిన వెంటనే ఇంకా ఫస్ట్ అయితే బయట తుడిచి మాప్ పెట్టి ఫస్ట్ అయితే ముగ్గేస్తాను. ఇలా పిండితోటి ముగ్గేస్తున్నాను కదా, నార్మల్గా అయితే చాక్ పీస్తోనే వేస్తానండి. ఇంకా ఆ రోజు అయితే నా దగ్గర చాక్ పీసులు లేవు, అందుకే పిండితో ముగ్గేసాను. నార్మల్గా ఎప్పుడు 7 చుక్కల ముగ్గు, ఆ 5 చుక్కల ముగ్గే వేస్తాను కదా, ఇంక ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేద్దామని ఆ ముగ్గు అయితే ట్రై చేశాను, బాగానే వచ్చింది. చలి మాత్రము బేభత్సంగా ఉందండి. నార్మల్గా లాస్ట్ ఇయర్ అయితే ఇంత చలి ఉండేది కాదు, కానీ ఈ సంవత్సరం అయితే గొప్ప చలేసేస్తుంది. అయినా పొద్దున్న లెగాలి, పనులు చేసుకోవాలి, తప్పదనమాట. చలికాలం వచ్చిందంటే ఇంక తొందరగా లెగుద్దామన్నా లెగలేం కదా, కానీ నేను లెగవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను కూడా స్కూల్కి వెళ్ళాలి కదా, తొందరగా పనులన్నీ చేసి వంట చేసి నేను కూడా స్కూల్కి వెళ్ళిపోవాలి. నేను జాబ్లో జాయిన్ అవ్వక ముందు వరకు అయితే కొంచెం 6:30, 7కి అలాగ లెగిసి పిల్లలకి ఏదో పెట్టేసి తర్వాత మేము సెపరేట్గా మధ్యాహ్నం వండుకునేదాన్ని. ఇప్పుడైతే అలా అవ్వదు కదా, టిఫిన్కి లంచ్కి మొత్తం ఒకేసారి వంట చేసి అప్పుడే స్కూల్కి వెళ్ళాలి. అందుకే పొద్దున్న కొంచెం తొందరగానే లెగడానికి ట్రై చేస్తున్నాను. 5 నుంచి అలారం పెడతాను, ప్రతి 15 మినిట్స్కి ఒకసారి అలారం మోగుతూనే ఉంటుంది. బయట ముగ్గేసడం అయిపోయిన తర్వాత ఇల్లు క్లీన్ చేస్తానండి. ముందు రోజు నైటే సోఫాలు అవి దులిపేసి నీట్గా పరిచేస్తాను. ఆ రోజు మార్నింగ్ చేద్దామంటే చాలా లేట్ అయిపోద్ది. మార్నింగ్ లేచిన తర్వాత ప్రతి నిమిషము చాలా వాల్యుబుల్ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, కిచెన్ కూడా నీట్గా చేసే ఉంచుతాను ముందు రోజు నైటే అనమాట. ఇంకా ఇల్లు అంతా క్లీన్ చేసిన తర్వాత స్నానం చేసి దేవుడికి దీపం పెడతానండి. పూజ ఒక్కొక్క రోజు మార్నింగ్ లేచిన వెంటనే చేస్తాను, ఒక్కొక్క రోజు లేట్ అయిపోద్ది కదా, అలాంటప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 8కి అలా చేస్తానన్నమాట. ఇంకా తొందరగా లేచాను కదా అని చెప్పి పూజ ముందే చేస్తాను. ఇక్కడ మా చెట్టుకి చామంతి పూలు పూసాయి కదా, ఇంకా అవేమో తీస్తున్నాను దేవుడికి పెడదామని. ఫస్ట్ పూలండి, అంతవరకు మా చెట్టు పూలు అసలు తీయలేదు. ఇంకా ఫస్ట్ పూసిన పువ్వులు కదా దేవుడికి పెడదామని చెప్పి తీశాను. ఈ లోపల కొన్ని కొనేసి ఉంచిన పువ్వులు కూడా ఉన్నాయి, అవి ఇవి కలిపి దేవుడికి పెట్టాను. అసలు ఈ చామంతి పువ్వులు చూడండి, చెట్టుకు పూసిన పువ్వులా లేకపోతే ప్లాస్టిక్ పువ్వులా అన్నట్టుంది కదా, ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే చెట్టుకు తీయాలనిపించలేదు, కాకపోతే అలాగుంటే పాడైపోతాయి, దేవుడికైనా పెడదాంలే అని చెప్పి తీశాను. అసలు పువ్వులైతే ఎంత అందంగా ఉన్నాయో, నాకు తీయడానికి మనసే రాలేదు.
ఇంకా దేవుడికి పెట్టేసి ఇంకా దీపాలు వెలిగించి ప్రసాదం కూడా పెట్టాను. నేను రోజు రెండు దీపాలు, రెండు ప్రసాదాలు పెడతానండి. మా అత్తారింటి దగ్గర, మా అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఇలాగే రెండు దీపాలు పెడతారు. అలాగే రెండు ప్రసాదాలు, రెండు ప్లేట్లలో రెండు ప్రసాదాలు పెడతారు. నేను కూడా అలాగే చేస్తానండి. నేనైతే ఏ కొత్త పద్ధతులు పాటించను. మా అమ్మాళ్ళ ఇంట్లో, మా అత్తారింట్లో ఎలాగైతే పూజ చేశారు, ఎలాగైతే దీపాలు పెడతారు, అదే నేను ఫాలో అవుతాను. కానీ ఇంకా కొత్తవేమీ నేను ఫాలో కాను. ఇంకా అలాగే మా ఇంటి దగ్గర ఎలా చేసుకుంటారో అలాగే పూజ అయితే రోజు చేస్తాను. రోజు దీపారాధన చేస్తాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ టిఫిన్కి ఇడ్లీ పెడుతున్నాను. నేను ఫస్ట్ ఇడ్లీయే ఎందుకు పెడుతున్నాను అని అంటే, మాది ఇడ్లీ పాత్ర చూసారా, ఇలాగా స్ట్రైట్గా డబ్బాలాగా ఉంది కదా, కొంచెం హైలో పెడితేనేమో మొత్తం ఇడ్లీలన్నీ పొంగిపోతాయి. అందుకే సిమ్లో పెట్టి ఉడికిస్తాను. అలా సిమ్లో పెడితే చాలా టైం పడుతుంది కదా, అందుకే అవే ఫస్ట్ పెట్టేశాను స్టవ్ మీద. ఇంకెక్కడేమో నేను వేడి నీళ్ళలో కొంచెం హనీ వేసుకొని తాగుతున్నాను. ఇది వరకు అయితే చక్కగా ప్రశాంతంగా కూర్చొని తాగేదాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇంక నిలబడే తాగేయాల్సి వస్తుంది. ఇంకా కూర్చొని తాగితే ఆ టైం కూడా వేస్ట్ అని ఇంకా నించొనే తాగేస్తాను. నాకైతే భోజనం చేసినప్పుడు, ఇలా టీ తాగినప్పుడు ఏదైనా తినాలి తాగాలి అంటే ప్రశాంతంగా కూర్చొని తినాలి తాగాలి, అంతేగాని ఇలా గాబర గాబరగా తాగడం అంటే అసలు నచ్చదు. కానీ పరిస్థితుల వల్ల తప్పదనమాట, అన్నీ మనకు అనుకూలంగా ఉండవు కదా. ఇంక ఇక్కడ చూసారా, ఇంతకు ముందు ఒక వీడియోలో పెట్టాను, బచ్చల కూర విత్తనాలు వేసాను మా బాల్కనీలో అని. అవేమో పెరిగి ఇప్పుడేమో ఇలా పొడుగ్గా అయినాయండి, ఇంత కూర అయింది. ఇది ఒక ప్యాకెట్లో సగము విత్తనాలు వేసాను, నాకు తెలియలేదు మొత్తం విత్తనాలు వేస్తే ఇంకొంచెం ఎక్కువ వచ్చి ఉండేది. పప్పు వేసి వండితే కొంచెం టేస్ట్ బాగుండేది. ఇంకా ఆ రోజు కూడా ఈ బచ్చల కూర పప్పులో వేసే వండానండి. కాకపోతే కొంచెం టేస్ట్ అంతగా తెలియలేదు, కొంచెం ఆకు ఎక్కువ ఉంటే బాగా తెలిసేది. ఇంకా నేనైతే పప్పు వండాలనుకుంటే అది కుక్కర్లోనే వండుతానండి. ఆకుకూర పప్పు, టమాటా పప్పు, ఏ పప్పు అయినా సంబంధం లేదు నాకు, అది కుక్కర్లోనే వండుతాను. తర్వాత అది ఏ ఆకుకూర అయినా సరే ఒకటే ప్రాసెస్లో చేస్తాను. కొంచెం కుక్కర్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం బాగా వేగనిచ్చి తర్వాత పెసరపప్పు వేసానండి. నేను కందిపప్పు లేదని చెప్పి పెసరపప్పుతోనే చేశాను. ఇంకా తాలింపు అంతా వేగిన తర్వాత పెసరపప్పు వేసి, ఆ పెసరపప్పు కూడా లైట్గా వేగిన తర్వాత ఈ బచ్చలాకు వేసేసి అది కూడా కొంచెం వేగనిచ్చిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం చింతపండు వేసుకొని బాగా కలుపుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి కుక్కర్ పెట్టి ఒక రెండు విజిల్స్ ఉంచితే చాలండి. పెసరపప్పుకి ఎక్కువ విజిల్స్ అవసరం లేదనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇవన్నీ ముందు రోజు నైటే నానబెట్టి ఉంచాను. రాజ్మా, అలసందలు, పచ్చశనగలు ఇవన్నీ ముందు రోజు నైటే నానబెట్టి ఉంచాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ పిల్లలకి స్నాక్స్కి ఇద్దామని చెప్పి నానబెట్టాను అనమాట. ఇంక ఇవి అలాగ నానబెట్టి ఇస్తే పిల్లలు తినరు కదా, అందుకని చెప్పి కుక్కర్లో వేసి కొన్ని నీళ్ళు పోసి సాల్ట్ కొంచెం వేసుకొని ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ దాకా ఉంచాను. ఉంచితే ఇలాగ చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. ఉప్పేసి ఉడికిస్తాం కాబట్టి ఇంక అలాగే ఉడికించినవే స్నాక్స్ కింద పెట్టేయచ్చు. కానీ కొందరు పిల్లలు తింటారు, కొందరు తినరు కదా. మా పిల్లలు అయితే తినేస్తారు, కానీ నేను కొంచెము టేస్ట్గా చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. కళాయిలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఒక్క ఉల్లిపాయ, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి లైట్గా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న గింజలు కూడా అందులో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి రోజు స్నాక్స్కి బిస్కెట్లు, చిప్స్ ఇలాంటివి ఇచ్చే కంటే మనం ఇలాగ అప్పుడప్పుడు ఇలా గింజలు, స్ప్రౌట్స్ పెడితే వాళ్ళకు కూడా కొంచెం హెల్దీ కదా. ఇంకెక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకుంటే పప్పు రెడీ అయిపోయినట్టే. ఇంకా పప్పుతోటి మాకు ఏదో ఒక ఫ్రై ఉండాలి కదా, అందుకని చెప్పి బెండకాయ ఫ్రై చేశాను. ఇంకా నాకైతే సగం వంట అయ్యేసరికి మా పిల్లలు లేసారు. ఇంకా లెగిసినప్పటి నుంచి కొట్టుకోవడమే సరిపోద్దండి మా పిల్లలైతే. బ్రష్ నేను ఫస్ట్ చేస్తానంటే నేను ఫస్ట్ చేస్తాను, స్నానం నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అని కొట్టుకునే ఉంటారు. ఇక్కడ మా అబ్బాయి చూడండి, బ్రష్ పేస్ట్ పట్టుకొని ఏడుస్తున్నాడు. నేను ఫస్ట్ బ్రష్ పేస్ట్ పట్టుకొని ఉన్నాను కదా, నేను ముందు చేస్తాను బ్రష్ అంటే అక్క ముందు వెళ్ళిపోయింది నాకు వద్దని చెప్పి అని ఏడుస్తున్నాడు. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత వీళ్ళ గొడవలే సగం సరిపోద్ది అనమాట. స్కూల్కి వెళ్ళిన వరకు మా అపార్ట్మెంట్లో నా వాయిసే ఎక్కువ వినిపిస్తుంది. మొత్తానికి చాలాసేపు దెబ్బలాడుకున్న తర్వాత స్నానాలు అవి చేసి యూనిఫామ్ వేసుకొని టిఫిన్ తినడానికి వచ్చినారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. వాళ్ళు టిఫిన్ తినే లోపల నేనైతే లంచ్ బాక్స్ అయితే సర్దానండి. ఇక్కడ చూడండి ఎన్ని లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సులు, కర్రీ బాక్సులు ఎన్ని ఉన్నాయో. నాకైతే వడ్డించినప్పుడు ఇవన్నీ మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు నేనే కదా తోమాలి అని భయమేస్తుంది. అన్ని డబ్బాలు అవుతాయి అన్నమాట మళ్ళీ వచ్చినప్పుడు, స్కూల్ నుంచి తిరిగి వచ్చినప్పుడు. ఇంకా మా అబ్బాయికి అయితే అన్నం కలిపేసి పెడతాను కదా, ఆ రోజేమో కలపొద్దమ్మా నేనే కలుపుకుంటాను అన్నాడు. అందుకని చెప్పి ఇంక వాడికి పప్పు కూర అన్నం సెపరేట్గానే పెట్టాను. ఇంక నాకు మా అమ్మాయికి కూడా లంచ్ బాక్సులు అయితే రెడీ చేస్తాను అనమాట. నేను లంచ్ బాక్సులు రెడీ చేసిన లోపల మా పిల్లలు టిఫిన్ తినేశారు. ఇంకా మా అమ్మాయికి ఏమో జడేస్తున్నాను. ఎక్కువ జుట్టు ఉంటే ఇంకేమైపోదునో కానీ ఈ ఉన్న జుట్టుకే ఆ టైంకి జడేయడానికి చాలా విసుగొస్తుంది నాకు. ఒక పక్క ఏమో టైం అయిపోతుంటుంది, ఒక పక్క వీళ్ళకి జడేయాలి. అసలు స్కూల్లో 2 జడలు వేయాలండి. అలాగ నేను మానేశాను 2 జడలు వేయడము, అస్సలు టైం ఉండట్లేదు. కొంచెం జుట్టు అయినా 2 జడలు వేయాలంటే కొంచెం టైం ఎక్కువే పడుతుంది కదా, అందుకే ఒక్క జడ వేస్తున్నాను. ఇంక మా అమ్మాయి రోజు చెప్తుంది, నాకైతే 2 జడలు వెయ్యమ్మా, ఒక్క జడ వేయొద్దు, టీచరు అడుగుతున్నారు అని చెప్పి. సరే నీకు ఏ రోజు టీచరు కోపడితే ఆ రోజు నాకు చెప్పమ్మా, నేను టీచర్తో మాట్లాడతాను అని చెప్పాను అనమాట.
ఇక్కడ మా అబ్బాయి చూడండి, యూనిఫామ్ అంతా వేసుకుంటాడు కానీ బెల్ట్ అయితే పెట్టుకోలేడు. ఇంక నేనే పెట్టాలి బెల్ట్ కూడా. ఇంక తల కూడా దువ్వేశాను. నేను ఎంత నీట్గా దువ్వుతాను కానీ మా ఆయన మాత్రం మళ్ళీ మా అబ్బాయికి తల దువ్వుతారు, మా నాయుడికి. ఎందుకంటే నేనట తల దువ్వనట మా నాయుడికి, పాపిడి అది బాగా తీయనట. అందుకని చెప్పి నేను అంతసేపు దువ్వినా మళ్ళీ వెళ్ళినప్పుడు మా ఆయన వాడికి తల దువ్వుతారనమాట. ఇంకా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే తింటున్నాను. నార్మల్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్క రోజు పూజ చేస్తాను. కానీ ఈరోజు అయితే ముందే పూజ అయిపోయింది కాబట్టి ప్రశాంతంగా తింటున్నాను. లేకపోతే లేట్గా లేచిన రోజు పూజ కూడా లేట్గా అవుతుంది కదా, అప్పుడు అసలు తినడానికి కూడా టైం ఉండదు. ఇంకా ఈరోజు అయితే మంచిగా ప్రశాంతంగా తినేసి ఇంకా బయలుదేరాను స్కూల్కి. ఒక్కరోజు మా ఆయన అయితే మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళిపోతే పిల్లలకి స్కూల్కి కూడా నేనే డ్రాప్ చేయాల్సి వస్తుంది. ఆ రోజు మా ఆయన ఇంటి దగ్గరే ఉన్నారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్, అందుకే మా ఆయనే డ్రాప్ చేశారు పిల్లలకి. ఇంక నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నానండి. ఆ స్కూటీ, రెండు స్కూటీలు ఉన్నాయి కదా, ఎందుకు నడుస్తున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కాకపోతే కొత్త స్కూటీలోనే మా ఆయన పిల్లలకి డ్రాప్ చేయడానికి వెళ్ళారు. పాత స్కూటీ ఏమో అది కిక్ కొట్టాలి, ఇంకా అది కిక్ కొట్టినంత టైంలోనే నేను నడిచి వెళ్ళిపోతాను, దగ్గరే కదా అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళిపోయాను స్కూల్కి. ఇదిగోండి మా స్కూల్కి అయితే వచ్చాను. స్కూలు ప్రశాంతంగా ఉంది కదా, టీచర్స్ కాబట్టి 9కే వెళ్ళిపోతాము, అందువల్ల కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలందరూ 9:30 నుంచి 10 వరకు వస్తూనే ఉంటారు. ప్రీ స్కూల్ కాబట్టి ఇంకా చిన్నపిల్లలు కదా, లేట్గానే వస్తారు. ఇంకా ఇదేమో ఈవినింగ్ నుంచి అండి, స్కూల్ నుంచి ఇంటికి వచ్చాను. నేను ఇంటికి వచ్చేసరికి అయితే మా ఆయన లేరు, పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. నార్మల్గా ఆఫీస్కి వెళ్తారు కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారు ఆ రోజు, అందుకే ఇంక మా ఆయనే వెళ్ళారు పిల్లల్ని తేయడానికి. ఇదిగోండి ఇక్కడ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేస్తున్నట్టున్నారు. ఇంకా టైం అయిందని పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మా పిల్లలు వచ్చే లోపల నేను బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఈ బట్టలు నేను మార్నింగే వాషింగ్ మిషన్కి వేసి వెళ్ళిపోయాను, ఇంకా ఆరేయడానికి టైం లేదని చెప్పి వదిలేశాను. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆరేసాను. రోజు మ్యాక్సిమం ఇలాగే చేస్తానండి. మార్నింగ్ వెళ్ళినప్పుడేమో వాషింగ్ మిషన్కి వేసేసి ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆరేస్తాను. ఒకరోజు ముందు రోజు నైటే వేసేస్తాను, అవి మార్నింగ్ లెగ్గానే ఆరేసేస్తాను అనమాట. ఇంకా నేను బట్టలు ఆరేసినప్పుడు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. మా అమ్మాయి స్కూల్ నుంచి రాగానే అడుగుతుంది అనమాట, అమ్మ స్నాక్స్ కోసం ఏం చేసావు ఈరోజు అని. చాలా ఉన్నాయి ఇంట్లో, అవే తినండి, నేనైతే ఏం చేయలేదు అని చెప్పాను. అస్సలు టైమే ఉండట్లేదండి, ఏదో చేసి పెడదామన్నా కూడా, అందుకే ఏం చెయ్యట్లేదు. ఇంక ఇక్కడ టీ చేసుకుని అయితే తాగుతున్నాము. ఇంక మా అమ్మాయి ఏమో డ్రెస్ చేంజ్ చేసుకొని పార్క్కి వెళ్ళిపోతుంది. పార్క్లో ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకుని అప్పుడు ట్యూషన్కి వెళ్తుంది. ఇంక బ్యాగ్ కూడా పట్టుకొని వెళ్ళిపోతుంది చూడండి. కాకపోతే ఎంత ఆడుకున్నా ఇప్పుడే కదా, ఇంక నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా 9th తర్వాత 10th అస్సలు టైం ఉండదు, చదువుకోవడానికైనా టైం ఉండదు, ఇంకా ఆడుకోవడానికి అస్సలే టైం ఉండదు. ఇక్కడేమో నేను మా ఫ్రెండ్స్ కోసము వెయిట్ చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక పావు గంట అయినా మేము మీటింగ్ ఎట్టకపోతే అస్సలు మైండ్ రిలాక్స్ అవ్వదనమాట. అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు ఎప్పటికీ రావట్లేదు, కానీ చల్లగా గాలి కొడుతుంది. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడి లోపలికి వచ్చేసి ఇంక మా అబ్బాయిని అయితే చదివిపిస్తున్నానండి. మా అబ్బాయిని అయితే ట్యూషన్కి పంపించట్లేదు, మా అమ్మాయి ఏమో ట్యూషన్కి వెళ్ళిపోయింది. ఇంక మా నాయుడు చదివినంతసేపు నేను పక్కనే కూర్చోవాలి. ఇది చదువురా అది చదువురా అని చెప్పి నేను అలాగ వంటగదిలోకి వెళ్ళి ఏదో ఎంతో అంత పని చేస్తాను అనే లోపల నా వెనకాలే వచ్చేసి ఇదేటమ్మా అదేటమ్మా అని అడుగుతుంటాడు. నాకు చాలా కోపం వస్తుంటుంది. ఇంకెందుకు ఈ గోల అని చెప్పి ఆడు చదివినంతసేపు వాడి దగ్గర కూర్చుంటాను, ఆ తర్వాతే వంట చేసుకుంటాను. ఒక్కో రోజు వాడు చదువుకుంటాడు, కానీ ఎక్కువసేపు నేను కూర్చొని చదివిపిస్తాను. వాడైతే ఒక్కడుంటే చదవడు, ఏదో ఒకలాగా డైవర్ట్ అయిపోతుంటాడు. ఇంకా అందుకని ఒక గంట కూర్చొని వాడి దగ్గర చదివించాను అనమాట. చదివించడం అయిపోయిన తర్వాత డిన్నర్లోకి సేమియా పలావ్ చేద్దామని చెప్పి చేస్తున్నాను. రోజు ఆ చపాతీలు తిని తిని అస్సలు చపాతీలు అంటే చిరాకు వస్తుంది. అందుకే ఏదో ఒకటి వెరైటీ లాగా ట్రై చేద్దామని చెప్పి సేమియా పలావ్ చేస్తున్నాను. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పటికప్పుడు నేను ఇలాగే చేస్తుంటాను. కళాయిలో ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, ఓల్ గరం మసాలా దినుసులు వేసుకొని అవి వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోనే పుదీనా కూడా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే నా దగ్గర లేదు, అందుకే వేసుకోలేదన్నమాట. ఇంకా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. నేనైతే క్యారెట్, బీట్రూట్, బంగాళదుంపలు వేసుకున్నాను. అలాగే కొన్ని మిల్లి మేకర్లు కూడా వేసాను. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ వేసినప్పుడే వేసుకుంటే పచ్చివాసన ఉండదన్నమాట. నేను మర్చిపోయాను, అందుకే మధ్యలో వేసాను. అయినా కానీ బాగానే ఉంటుంది. ఇంక ఈ కూరగాయ ముక్కలన్నీ బాగా వేపుకున్నాక 3 గ్లాసులు వాటర్ పోసానండి. ఇక్కడ నేను 1.5 కప్పు సేమియా చేశాను, అందుకే 3 గ్లాసుల నీళ్లు పోసాను అనమాట. ఇంకా వాటర్ పోసి కొంచెం ఉప్పు, పసుపు వేసి కొంచెం గరం మసాలా కూడా వేసుకొని లాస్ట్కి కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, సరిపోకపోతే వేసుకొని మూత పెట్టి ఈ నీళ్ళు మరిగించుకోవాలి. ఈ వాటరు ఇలాగా మసులుతున్నప్పుడు సేమియా వేసేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇంకేం కదపనవసరం లేదండి. నేనైతే కప్పున్నర సేమియా వేసుకున్నాను కదా. ఈ సేమియా నెయ్యిలో వేయించుకుంటే టేస్ట్గానే ఉంటుంది. ఇంక నేనైతే నేతిలో వేయించలేదు, డైరెక్ట్గా వేస్తాను. అయినా కానీ చాలా టేస్ట్గా వస్తుంది. నెయ్యిలో వేయించుకుంటే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇగోండి ఎంత బాగా వచ్చింది చూడండి. కొంచెం సేమియాకి వాటర్ తగ్గించి వేసుకుంటే కొంచెం గలగలలాడుతూ వస్తుంది అనమాట, ఉప్మా అయినా పలావ్ అయినా. ఇంకా వంట అయితే అయిపోయిందండి. లంచ్ బాక్సులు పొద్దున పెట్టిన లంచ్ బాక్సులు అన్నీ ఇప్పుడు తోముతున్నాను. ఇంకా నైట్ భోజనాలు అయిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని గిన్నెలు పడతాయి, అవి కూడా నైట్ తోమేస్తాను పడుకునే ముందు. ఇంక ఇప్పుడైతే ఇగోండి ఇవన్నీ తోమాను, లంచ్ బాక్సులు పెట్టాను కదా అవన్నీ తోమాను. ఈ గిన్నెలన్నీ తోమిన లోపల వంట అయ్యే లోపల మా అమ్మాయి ట్యూషన్ నుంచి వచ్చింది.
ఇంక ట్యూషన్ నుంచి రాగానే అమ్మ నాకు ఆకలేస్తుంది, ఏం వండావు, మంచి స్మెల్ వస్తుంది, పెట్టేసేయ్ నేను తినేస్తాను అని చెప్పింది అనమాట. ఇంకా అలాగే పెట్టేశాను. నేను మా నాయుడు తర్వాత తింటున్నాము. చూడండి, మా నాయుడు అయితే ఇక్కడ సూపర్గా ఉందమ్మా అంటున్నాడు. నేను చేసిన వంట బాగున్నా బాగలేకపోయినా వీడియో అనేసరికి మా నాయుడు అయితే సూపర్గా ఉందమ్మా అంటాడు. కానీ ఆ రోజు పలావ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందిలేండి. ఇంకా ఇక్కడైతే దొండకాయలు కట్ చేస్తానండి నెక్స్ట్ డే లంచ్ బాక్సుల్లోకి వండడానికి. ఏ కూరగాయలైనా ముందు రోజు నైటే కట్ చేసి ఉంచేస్తాను. ఇంకా ఇక్కడ కరివేపాకు కూడా తెచ్చారు మా ఆయన, అది కూడా ఆకులన్నీ తీసి డబ్బాల్లోకి అయితే స్టోర్ చేస్తాను. ఇంకా ఇంతేనండి ఈ video, morning to night routine. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.